ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెన్షన్లు డిసెంబర్ నెల తీసుకున్న వారికి ప్రభుత్వం నుంచి తాజాగా మూడు కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. తప్పనిసరిగా అందరూ పాటించాల్సిందే, తెలుసుకోవాల్సిందే. కొన్ని కీలక మార్పులు అయితే ఉన్నాయండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరుతుంది. సపోర్ట్ చేయండి, డైలీ ఫాలో అవుతుండండి రెగ్యులర్గా. ఏపీలో పింఛన్లు తీసుకునే వారికి ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. ఈ నెల ఒకరోజు ముందే పెన్షన్లు పంపిణీ చేస్తుంది. అంటే డిసెంబర్ ఒకటి తేదీన ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే నవంబర్ ముప్పై తారీఖున పింఛన్లు అయితే పంపిణీ చేయనున్నారు. మరోవైపు ప్రతి నెల కొందరు పింఛన్లు తీసుకోలేకపోతున్నారు. సో ఇందుకు ఆ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై మూడు నెలలకు ఒకసారి పెన్షన్లు అనేది తీసుకునేలా వెసులుబాటు కల్పించింది. అంటే ఆ రెండు నెలలకు ఒకసారి తీసుకోకపోతే మూడు నెలలు కలిపి ఒకేసారి పన్నెండు వేలు డబ్బులను తీసుకోవచ్చు. అంతేకాదు, ఒకవేళ పెన్షన్ను తీసుకునేటువంటి లబ్ధిదారుడు చనిపోతే ఆ మరుసటి నెల నుంచే ఆయన భార్యకు కూడా పెన్షన్లు, వితంతు పెన్షన్లు అయితే అందిస్తారనమాట. గతంలో కూడా సెప్టెంబర్ ఒకటిన ఆదివారం కావడంతో ఆగస్టు ముప్పై ఒకటిన పెన్షన్లు అయితే పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఈసారి కూడా అదే విధానాన్ని ప్రభుత్వం కొనసాగిస్తుంది. డిసెంబర్ నెలకు సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ముప్పైవ తేదీన పింఛన్లు పంపిణీ చేసేలా అధికారులు అయితే అంటే చర్యలు అయితే సిద్ధం చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున లబ్ధిదారుల సంఖ్య మేరకు ప్రభుత్వం పింఛన్లు అనేది డబ్బుల్ని బ్యాంకు అకౌంట్ నుంచి జమ చేయనుందనమాట. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి డబ్బుల్ని కూడా సచివాలయం సిబ్బంది డ్రా చేసి ముప్పై తారీఖున లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరి పింఛన్ అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. అంతేకాకుండా కొత్త పింఛన్ దరఖాస్తు చేసుకునేందుకు కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఉంది. ఇక జనవరిలోనే మనకు కొత్త పెన్షన్లు అయితే ప్రభుత్వం అందజేయాలని భావిస్తుంది. అంతేకాదు, అనర్హులను కూడా గుర్తించే పనిలో ఏపీ ప్రభుత్వం అయితే ఉంది. ఇక అయితే వరుసగా మూడు నెలలు కనుక పాటు పెన్షన్ పొందని వారిని శాశ్వత వలసదారులు గుర్తించి పెన్షన్ నిలిపివేస్తారు. వలసదారులు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్ ద్వారా పింఛన్లు నిలిచిన మూడు నెలల్లోపు పునరుద్ధరించడానికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక అదే కాకుండా వారికి బకాయిలు అందజేయనున్నారు ప్రభుత్వం అనుమతించింది. నెల పింఛన్ నుంచి అందజేస్తారనమాట. గత ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా ఏ నెల పింఛన్ ఆ నెలలోనే తొలి నాలుగు ఐదు రోజుల్లో తీసుకోవాల్సిందే. ఆ డబ్బుల తర్వాత లబ్ధిదారులు సచివాలయానికి వెళ్ళి డబ్బులు ఇచ్చేవారు కూడా కాదు. అంతేకాదు, ఇప్పుడు రెండు నెలలు వరుసగా పింఛన్ తీసుకోకపోయినా రద్దు చేసేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు వరుసగా రెండు నెలల పింఛన్ తీసుకోకపోయినా మూడో నెల ఒకేసారి డబ్బులను తీసుకునేటువంటి వెసులుబాటు అయితే కల్పించింది కాబట్టి సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక ఏదైతే భర్త కనుక చనిపోతే భార్యకు వితంతు పెన్షన్లు దరఖాస్తు చేసుకోవచ్చు. చనిపోయిన భార్యకు పెన్షన్లు ఏదైతే ఉందో బదలాయిస్తారు. భర్త మరణ ధృవపత్రాలు సచివాలయం అందజేస్తే మరుసటి రోజు నుంచే పెన్షన్లు అయితే అందిస్తారనమాట. సో మొత్తానికి పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Good news.